BREAKING NEWS చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్కు తప్పిన ముప్పు. చంద్రబాబు అరకు ప్రయాణంలో నెలకొన్న గందరగోళ పరిస్థితి. దారి తప్పిన చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఏటీసీతో పైలట్కు తెగిపోయిన సంబంధాలు. నిర్దేశించిన మార్గంలో వెళ్లని చంద్రబాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ రాంగ్ రూట్లో వెళ్తున్నట్లు పైలట్ను హెచ్చరించిన ఏసీటీ అధికారులు. ఏసీటీ హెచ్చరికలతో వెనుదిరిగిన హెలికాప్టర్ మళ్లీ సరైన మార్గంలో వెళ్లేందుకు అనుమతి ఇచ్చిన విశాఖ ఎయిర్పోర్ట్ అథారిటీ. విశాఖ నుండి అరకు సభకు వెళ్తుండగా జరిగిన ఘటన.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. మరి మీ అందరి కోసం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అఖండమైనటువంటి ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. మరి మీ అందరి కోసం.